Welcome to NS5 news. మల్కాజిగిరిలోని బీజేఆర్ నగర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి రోడ్‌కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కార్పొరేటర్ ప్రేమ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మల్కాజిగిరి ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తాను గెలిస్తే 5 సంవత్సరాల పాటు ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎవరూ డబ్బుకు అమ్ముడు పోవద్దని, నిజాయితీగా తమ ఓటు హక్కు ఉన్నా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇంత ఇబ్బంది పెట్టినా కూడా గత గవర్నమెంట్ని ఓడగొట్టి మీరు ఈసారి గెలిపించారంటే గవర్నమెంట్ని కూలగొట్టడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఇక్కడ గతంలో ఎంపీ మల్లారెడ్డి ఉండే, ఆయన నిజంగా ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ రాకుండా చేసిండు. గవర్నమెంట్ కాలేజ్, జూనియర్ కాలేజ్ రాలేదు, డిగ్రీ కాలేజ్ రాలేదు. వచ్చిన దాన్ని
ఇప్పించిండ్రు. అన్ని డబ్బులు సంపాదించుకొని వాళ్ళకు ఒకటి ఏంటంటే పూర్తి నమ్మకం, మనం ప్రజలను, అమాయక ప్రజలను 500కో 1000 రూపాయలకో కొనుగోలు చేయొచ్చని. నేను దయచేసి మొన్న కూడా చెప్పిన, నేను ఎక్కడ కూడా డబ్బులకు ఓట్లు కొనలే. తీసుకుంటే మీరు డబ్బులు తీసుకోండి, మేము ఇబ్బంది పెట్టాము, కానీ ఓటు మాత్రం న్యాయంగా ఎవరు పని చేసిండ్రో వాళ్ళకి ఓటేయమని చెప్పినాం. ఇవాళ మనం గమనించాలా, ఎంత ఇస్తారమ్మా ఓటుకు? ఓటుకి ఎంత ఇస్తారు? 500. లేక మనిషికి 500 ఇస్తారు. ఇంట్లో ఐదుగురు ఉంటే 2500 ఇస్తారు. సరే, 5000 ఇచ్చిరనుకో, ఇయ్యనోళ్ళకి ఇయ్యలేని మీరు అంటున్నారు. ఇచ్చిన వాళ్ళు కూడా అది ఏందో చెప్తా నేను. ఒక్క మనిషికి 1000 రూపాయలు ఇచ్చినా రోజుకి రూపాయి కూడా పడది. మనకు రోజుకు రూపాయి ఇస్తే నెలకు 30 రూపాయలు అవుతాయి, ఏడాదికి 360 రూపాయలు అవుతాయి. ఐదేళ్లకి ఎంత అయితే అమ్మా? 360 ఇంటూ 5 ఎంత అవుతుంది? 2000 చిల్లర అవుతుంది. అంటే 2000 రూపాయలు ఇచ్చినా కూడా మనిషికి, అంటే ఐదుగురు ఉంటే 10,000 ఇచ్చిరనుకో, ఇంట్లో 10,000 రూపాయలు ఇచ్చినా రూపాయి కూడా పడదు మనకు. మనకు మన ఓట్లు కొనుక్కొని మన డబ్బు
కూడా మంచిదా లేదా తెలుసుకొని ఓటేయండి. ఎందుకంటే నేను కూడా 2006 నుంచి ప్రజలలో ఉన్న, ఇందాక అన్న చెప్పిండు, మళ్ళీ నేను రిపీట్ చేస్తే బాగుండదు. 10 సంవత్సరాలు ఇక్కడ బాగా పని చేసిన అవగాహన ఉంది కాబట్టి నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలన్నీ సాల్వ్ చేయడంలో నేను 5 సంవత్సరాలు మీకు ముందుంటానని మాటిస్తున్నా. మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోండి, మీ కుటుంబ సభ్యురాలు అనుకోండి. ఇక ఎక్కువ మాట్లాడితే బాగుండదు కానీ చాలా టైం మీటింగ్స్ చాలా ఉన్నాయి. ఇంకా రోజు ఇట్లా ఎండలో తిరిగి ఇట్లా అయితే నిన్న వడదెబ్బ మోషన్స్ కూడా అయినాయి మా కార్యకర్తలకి. కాబట్టి దయచేసి అందుకే ఈరోజు అంబ్రెల్లాస్ ఏమంటే అంబ్రెల్లాస్ కూడా వేరే కార్లు పోయినాయంట. కాబట్టి ఎలక్షన్ల వరకు ఈ 5 సంవత్సరాలు మీరు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా మల్కాజిగిరి అభివృద్ధి చెందింది అనుకున్నా, కానీ మల్కాజిగిరి ఎలాంటి అభివృద్ధి చెందలే గత 10 సంవత్సరాల నుంచి. ఒకటే చెప్తున్నా, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే పెద్ద మీటింగ్ లో చెప్పిండ్రు మల్కాజిగిరిలో, నేను అభివృద్ధి మెట్రో ట్రైన్ తీసుకొస్తా, స్కై వాక్ కూడా అది కూడా తీసుకొస్తానని చెప్పడం జరిగింది. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి కానీ ఫండ్స్ ఏమున్నా కూడా ఎంపీ ద్వారా మీ సమస్యలు చెప్పండి, నేను సాల్వ్ చేస్తాను చెప్పిండు. ఎందుకంటే ఎమ్మెల్యేస్ ఎవరు లేరు మీ వాళ్ళ దృష్టికి తీసుకురావడానికి, కాబట్టి నేనుండి తప్పకుండా మీ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
మనకి ఎమ్మెల్యే లేక పనిచేస్తామంటే, ఇవాళ నేను ఎమ్మెల్యే ఉండి ప్రభుత్వం ఉంటే గతంలో కంటే 10 సార్లు ఎక్కువ చేస్తుంటే, నేను మంత్రిని అవుతుంటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మాటల్లో కాదు, నేను చేతల్లో చూపిస్తా. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ 7 నియోజకవర్గాల్లో మన పార్లమెంట్లో ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. మన ప్రభుత్వం ఉంది కానీ పనిచేసే అవకాశం లేదు. మళ్ళా మహిళలు ఒక్క మహిళ కూడా మనకి ఎమ్మెల్యే మహిళ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక మహిళా సోదరిమణి సునీత పట్నం మహేందర్ రెడ్డికి అవకాశం ఇచ్చిండ్రు. అక్కను గెలిపిండ్రి, మీ పని నేను చేస్తా అని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మహిళలు ఏక తాటి మీద వేస్తే ఎవ్వరు ఆపలేరు మిమ్మల్ని. మీ ఆయనలు ఆపుతారా? మీరు చెప్పినట్టే వింటారు. మహిళా సోదరి మనకి ఏమని మీరు పనులు అవుతున్నాయా అమ్మా? పనులు అవుతున్నాయా? గతంలో ఎట్లున్నా పొద్దున్న లేస్తే రాత్రి దాకా మీ సందులనే తిరుక్కుంటా మీకు ఎలాంటి సమస్య ఉన్నది నా నిధులు ఇచ్చింది. నా వెంబడి నక్క ప్రభాకర్ గౌడ్ ఉంటాడు. ఆయన షామీర్పేట్ జెడ్పీటీసీ ఉన్నప్పుడు జెడ్పీటీసీలకు ఒక్కొక్కరికి 100 కోట్లు అంటే 3,300 కోట్ల పని చేసే సత్తా ఉంది. అక్కదొకటి ఏంటంటే చాలా తక్కువ మాట్లాడుతుంది. అక్క మాటలు నెమ్మదిగా ఉంటాయి. ఎవరు ఇంటికి పోయినా వాళ్ళను భోంచేపిచ్చి 10 మంది పేర్లు పిలిచే సత్తా మహేందర్ రెడ్డికి ఉంది. 5 సార్లు ఎమ్మెల్యేగా చేసిండు, 2 సార్లు ఎమ్మెల్సీగా, ఇప్పుడు కూడా ఎమ్మెల్సీగా ఉన్నాడు, 2 సార్లు మంత్రిగా చేసిండు. పని చేపించే సత్తా మహేందర్ అన్నకుంది, నాకుంది. అక్క తరఫున మేమిద్దరం తీసుకొని మీకు ఏ పనున్నా పని చేస్తాం. కానీ దయచేసి బీజేఆర్ నగర్ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పథకాల గురించి చెప్పాలంటే మన ప్రభుత్వం వచ్చి 4 నెలలు అయితలే. కొత్త సంసారం, కొత్తగా పెళ్ళైతే ఇల్లు చదువుకోనికే టైం పడుతుంది మనకు 2-3 నెలలు. 4 నెలలనే ఉచితంగా సిలిండర్ ఇస్తున్నాము, అది 500 రూపాయలకు. ఉచితంగా బస్సుల మహిళలు పోతున్నారు, 200 యూనిట్ల కరెంట్ ఇస్తుండ్రు. ఇవన్నీ గవర్నమెంట్ వస్తుంది వస్తుందమ్మా వస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, మీకు 100% వైట్ కార్డు ఉన్న వాళ్ళకి వస్తుంది. ఆ వైట్ కార్డు ఉన్న వాళ్ళకి వస్తుంది. ఏదున్నా కొత్త కొత్త ఇది కాబట్టి, కొత్త సంసారం కాబట్టి ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాం, ఆడ లీక్ అవుతుంటది, ఈడ లీక్ అవుతుంటది. దాన్ని మొత్తం సెట్ చేసుకొని ఒక 5-6 నెలలు పడుతుందా లేదా? పడుతుందా లేదా? ఇవాళ వాళ్ళు 10 సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వకపోయా. నేను నా సొంత నిధులతో పనిచేసిన, ప్రభుత్వ నిధులు నా సత్తా చూసి ఇచ్చిండ్రు. మరి అట్లంటే మొత్తం తెలంగాణ రాష్ట్రం డెవలప్ కావాలి కదా, ఒక మల్కాజ్గిరి కాగానే అయిపోయానా? అంటే ఇది నా కెపాసిటీ, నా భయానికి పని అయింది, ఉట్టిగానే కాలే. ఏదైనా సత్తా ఉండాలా. మరి గతంలో కూడా టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే, పని అయింది అప్పుడు? మరి నేను ఎందుకు చేసిన? ఈడ కొంతమంది ఉన్నారు, వచ్చి టైంకు మందు తాగిపిచ్చి మనను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. మీరు వాళ్ళు తాగిపిస్తే మందు తాగుండ్రి, డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకోండి, కానీ అక్క కోటేయండి. అదొకటే నా విజ్ఞప్తి. పని చేసే బాధ్యత నాది. దళిత బంధు అన్నారు, 100 దళిత బంధులు ఇచ్చిండ్రు, బీసీ బంధు 100 ఇచ్చిండ్రు. నియోజకవర్గంలో 100 సరిపోతాయా? ఇవాళ.